మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఆగండి ఆగండి ఆగండి, ఈ వీడియో నిన్నటిదే కదా అని వెళ్ళిపోకండి. ఈ వీడియో నిన్నటిది కాదు. అదేనండి, దీపావళి రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నామని చెప్పాను కదా. ఏదో 2 స్విచ్ బోర్డులు 2 కాకరొత్తులు కాల్చుకున్న తర్వాత అందరం చక్కగా సాంబార్తో బెండకాయ కూరతో భోజనం చేసి పడుకున్నాం. ఇక తెల్లవారుజామునే ఈ వీడియో అన్నమాట. పల్లెటూరులో పొద్దు పొద్దున్నే కానీ సాయంత్రం కానీ భలే ఉంటుందండి వాతావరణం. అసలు పల్లెటూరు అంటేనే పచ్చని వాతావరణం, కాలుష్యం లేని వాతావరణం, చాలా ప్రశాంతమైన వాతావరణం. అవునంటారా కాదంటారా? ఇక పొద్దున్నే లేచామా, మరీ పొద్దు పొద్దున్నే లేగలేదులేండి, అటు ఇటుగా 5:30 అయింది. 5:30కి అమ్మ కొంచెం ముందే లేచి కసు ఊడ్చేసింది. అమ్మ అట్లా కసు ఊడుతుంటే సౌండ్ వినపడింది. ఇక నేను కూడా నిద్ర లేచాను. అమ్మ కసు ఊడ్చింది కదా అని కల్లాపు చల్లాను. అయితే అంతకు ముందు రోజే వర్షం బాగా పడింది కాబట్టి ఒక బకెట్ నీళ్ళే అలా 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 చల్లుకుంటా వచ్చేసాను. ముగ్గు గిన్నె తీసుకొని ఒక ముగ్గు వేయటం మొదలెట్టాను. ఇక మా వారు ఇంటికి వెళ్ళాలి అని చెప్పారనమాట. అందుకని వారికి కాఫీ కలుపుదామని మళ్ళీ ముగ్గు గిన్నె ఆడబెట్టేసి ఇంట్లోకి వెళ్ళానండి. ఇక కాఫీ తాగి వారు బయలుదేరారు. అంత పొద్దున్నే ఇంటికి ఎందుకు బయలుదేరారంటే, 4 రోజుల క్రితం ఒక వీడియోలో చెప్పాను కదా పత్తి తీస్తున్నామని. ఇంకా పత్తిని కాటా వేసుకోవడానికి పొద్దు పొద్దున్నే వస్తుందన్నారంట. మరి షాప్లో ఉంది కదా, వాళ్ళు వచ్చిన తర్వాత షాపు సెట్టర్ ఎత్తితే వేడి ఎక్కువ ఉంటుందంటే ఆవిరి వెళ్తుంటుందని ముందు వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి సెటర్ తీసి ఉంచుతా, కొంచెం గాలాడుతుంటుంది కదా అని పొద్దున్నే ఇక ఆయన వెళ్ళారు. మళ్ళీ టిఫిన్ టైంకి వస్తాలే, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దామని చెప్పి వెళ్ళారండి. ఇక నేను వారు వెళ్ళిన తర్వాత ముగ్గేద్దామని మళ్ళీ ముగ్గు గిన్నె తీసుకున్నాను. ఇక వచ్చాడండి రాజాది రాజా రాజమార్తాండ లియో మహారాజు గారు ఏం చేస్తున్నారు హో అన్నట్టు అప్పుడే నిద్ర లేచి ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఇక లేవటం లేవటం రావటం రావటమే స్టార్ట్ అనమాట వాడి అల్లరి. మన ఇంటి దగ్గర అంటే మెస్ వేసి ఉంచితే ఎటు వెళ్ళడు, ఏ ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ అలా కాదు కదా. నాన్న చూడండి కర్ర తీసుకొని అక్కడ మొత్తలో నించొని ఉండు. అంటే ఆ కర్ర తీసుకొని ఏం కొట్టలేండి, చేతిలో కర్ర ఉంటే అటు బయటికి వెళ్ళకోకుండా ఉంటుందని అలా పట్టుకొని ఉండు. అప్పటికీ కూడా ఆ నాన్ని దాటేసి రోడ్డు మీదకి వెళ్తే అప్పుడే ఒక ఇద్దరు పెద్దవాళ్ళు సైకిల్ మీద వస్తున్నారు. వాళ్ళ దగ్గరికి బర్రను ఉరికేసింది. ఇక నాన్న వాడిని ఇటు తీసుకొని వచ్చేసాడు. కానీ మరి రోడ్డు మీద పిల్లలు వెళ్తుంటారు, పెద్దలు వెళ్తుంటారు, మనతో మంచిగా ఉంటుంది. కానీ కొత్తగా చూసే వాళ్ళతో ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు కదా. అందుకని వాడిని బయటికి పానీయకుండా ఉండటం కోసం నాన్న అక్కడ కర్ర పట్టుకొని నించోండు. కొట్టడం అయితే అస్సలు కొట్టడండి. మీ అందరికీ తెలుసు నాన్నకి కూడా లియోగాడంటే ఎంత ఇష్టమో. అసలు కొడితే ఊరుకుంటాడండి, అమ్మో మామూలోడు కాదు.
ఇక ముగ్గులు వేయటం అయిపోయిన తర్వాత నాన్న వేప పుల్లలు తెచ్చాడు మొహం కడుక్కోమని. ఇలాంటివన్నీ పక్క పల్లెటూరులోనే కనిపిస్తాయి కదా. అయితే పల్లెటూరులో కూడా చాలా మారిపోయినాయి.
ఎక్కువ శాతం ఏమీ ఇలా వేప పుల్లలతో ముఖాలు ఏం కడగట్లా, పళ్ళు తోమట్లా. ఇక్కడ కూడా బ్రష్లు పేస్ట్లు వచ్చేసాయి. అయితే అప్పుడప్పుడు చూడాలన్నా ఇలాంటివి పల్లెటూరులో మాత్రమే సాధ్యమవుతాయి. అమ్మా నాన్న కూడా అచ్చం వేప పుల్లలతో ఏం మొహాలు కడగరు, బ్రష్ ఉపయోగిస్తారు, ఇలా ముఖం పుల్లలు కూడా ఉపయోగిస్తారు. ముఖం పుల్లలు అన్నదే అలవాటు, వేప పుల్లలు అని ప్రత్యేకంగా అనం కదా, ముఖం పుల్లలు అన్నదే అలవాటు. కానీ పల్లెటూరులో వాతావరణం చాలా బాగుంటుంది చూడండి, పక్షుల కిలకిలలు. ఇక్కడ నాన్న ఎండాకాలంలో బాగా ఎండ వస్తుందని పందిరి వేశాడు. ఆ పందిరి దగ్గర పిచ్చుకలు గూళ్ళు పెట్టుకొని ఎన్ని పిచ్చుకలు ఉన్నాయంటే పొద్దున్న లేచిన కాడ నుంచి కీచ్ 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 కీచు అంటూ అరుస్తూనే ఉంటాయి. కొబ్బరి చెట్ల మీద కూడా ఎన్ని పక్షులు ఉన్నాయో, అవి చేసే చప్పుడు అరుపులు వినపడుతుంది తప్పితే అవి కనిపించట్లేదు. ఆ కొబ్బరి మట్లల్లో దాగున్నాయి అన్నమాట. మంచిగా వినపడుతున్నాయి సౌండ్. ఎట్లా అంటే ఒకవైపు ఏమో పక్షుల అరుపులు, ఒకవైపు ఏమో గుడిలో సుప్రభాతం. అసలు ఎంత బాగుంటుందో పల్లెటూరులో. పదే పదే పల్లెటూరు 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 అంటున్నారు, మీదేమన్నా సిటీయా అని అనుకోవచ్చు. మాదేం చెప్పుకోదగినంత సిటీ కాదు, అలా అని స్వచ్ఛమైన పల్లెటూరు కాదు. ఏంటంటే ఒకవైపు ఏమో వరపొలాలు ఉంటాయి, చూస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకోవైపు ఏంటంటే రోడ్డు, లారీలు, బస్సులు, కార్లు, బండ్లు, అస్సలు ఒక్క నిమిషం కూడా రోడ్డు ఖాళీగా ఉండదు. బై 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 అని ఒకటే సౌండు, ఒకటే పొగ, ఒకటే దుమ్ము. అందుకే చెప్తున్నాను, పక్కా పల్లెటూరు కాదు, పక్కా సిటీ కాదన్నమాట. అంటే అందరూ పల్లెటూరులో ఉండాలన్నా, లేదు అందరూ పెద్ద పెద్ద సిటీల్లో ఉన్న రెండు మనం అనుకున్నంత మాత్రం జరగదు. మనకు ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడే జరిగిద్ది. కానీ ఇలాంటి వాతావరణంలో ఉండాలంటే మాత్రం రాసి పెట్టుండాలండి, అంతే. ఇక బ్రష్ చేసి వచ్చిన తర్వాత, అదే మొహం పుల్లతో మొహం కడుక్కొని వచ్చిన తర్వాత టీ పెట్టేశాను. టీ కాగేలోపు ఈ దుప్పట్లు బెడ్షీట్లు అన్నీ మడతలేద్దామని ఈ మడతేస్తున్నాను. నిజం చెప్పాలంటే పెళ్ళైన కొత్తలో ఎప్పుడో నూటికో కోటికో వచ్చేవాళ్ళమండి. అప్పుడు ఉమ్మడి కుటుంబం కదా, ఇంతకుముందు కూడా చెప్పాను. పండగలైనా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా పుట్టింటికి రావాలన్నా ఎంతోమంది పర్మిషన్ చేసుకోవాలి. వాళ్ళు ఓకే అంటే రావటం, లేదంటే మామూలుగా కామ్గా ఉండటం. అది కూడా వచ్చినా సరే పలానా రోజు వెళ్ళి పలానా టైంకి రావాల్సిందే అని అంటే అలానే వచ్చేవాళ్ళు. అస్సలు ఎక్కువ నేను ఉన్నదే లేదండి పుట్టింట్లో. ఏటు తిరిగి మా పిల్లలు పుట్టినప్పుడు, ఇద్దరు పిల్లలప్పుడు కూడా 3 నెలలు 3 నెలలు అదే ఉండటం. ఇక అంతకు మించి పట్టుమని వారం రోజులు ఎప్పుడూ లేదు. మహా అయితే ఒక రోజు 2 రోజులు, అది కూడా సంవత్సరానికి
2 సార్లు లేదా 3 సార్లు.
పండగలకైతే ఇక అసలు చెప్పే పనే లేదు, అసలు పండగలు అన్నదే లేదు. సంక్రాంతికి పంపించేవాళ్ళు, అది కూడా భోగి రోజు ముందెళ్తే సంక్రాంతి రోజు రమ్మనేవాళ్ళు, లేదా సంక్రాంతి రోజు వెళ్ళామంటే ఇక కనుమ రోజు రాకూడదు అంటారు కాబట్టి కనుమ రోజు తెల్లారి రమ్మనేవాళ్ళు. కంటే ఎప్పుడు కూడా భోగి నుంచి కనుమ తెల్లారిన దాకా ఏనాడు ఉండాల. అంటే ఆ మూడు పండగలు ఏనాడు చూసింది లేదు. ఒకటి చూస్తే ఒకటి వదిలేసుకోవాల్సిందే. అందుకే ఎప్పుడు చెప్తుంటాను, ఉమ్మడి కుటుంబం అంటే నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ కలవగలుపుకొని ఉంటాయి అన్నమాట. దుప్పట్లు మడతేసి మంచం ఒకటి బయటేసాను. ఈ లోపే టీ కాగినాయి. ఇక 3 గ్లాసుల్లో పోసాను. అమ్మ అయితే కొద్దిగే పోసాను. అమ్మకి షుగర్ ఉంది కాబట్టి చాలా కొద్దిగే తాగుతుంది. అది కూడా పంచదార చాలా తక్కువగా వేసి, లేదంటే అసలు పంచదార లేకుండా అయినా తాగుతుంది. మొన్న 120K subscribers అని కేక్ కట్ చేసామని చెప్పాను కదా, ఆ కేక్ తీసుకున్నప్పుడే బ్రెడ్ కూడా తీసుకున్నాను. నాన్నకి టీలో బ్రెడ్ తినటం అంటే చాలా ఇష్టం. ఇక రోజు ఏ టిఫిన్ అయినా చేయనండి, ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా సరే నాన్నకి కంపల్సరిగా జావ కాసి ఇయ్యాల్సిందే. ఉదయాన్నే టీ తాగి జావ తాగి కంపల్సరీ ఉదయం ఒకసారి పొలం దగ్గరికి వెళ్ళి చూసుకొని వస్తాడు. ఇక బ్రెడ్ ఉందనుకోండి, టీలో బ్రెడ్ తిన్న రోజు మాత్రం జావ అసలు అడగడు. నాన్నకి టీలో బ్రెడ్ తినటం ఒకటి, పెరుగన్నంలో అరటిపండు తినటం బాగా ఇష్టం. అమ్మ ఎప్పుడు కూడా అరటిపళ్ళు కొని, నేను కబోర్డుకి తాడు కట్టి అరటికాయలు ఎలా తగిలించి ఉంచుతానో అమ్మ కూడా ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఒక తాడుకి అరటికాయలు తగిలించి అట్లా ఉంచిద్ది. అంటే ఊర్లోకి వస్తుంటారు కదా అరటిపళ్ళు అమ్మడానికి, అప్పుడప్పుడు అవి కొని నాన్న కోసం పెరుగన్నం కోసం ప్రత్యేకంగా కొని అట్లుంచిద్ది అనమాట. మేము కూడా బంజర్ నుంచి వచ్చేటప్పుడు ఎక్కువ శాతం అరటిపళ్ళు తీసుకొస్తాం నాన్నకి ఇష్టమని. ఇక అమ్మ నాన్నకి మీరు టచ్ ఫోన్ ఇస్తే వీడియోలు చూసుకుంటారు, వీడియో కాల్ చేసుకుంటారు అని చెప్పారు కదా. ఇంటి దగ్గర ఆల్రెడీ పాతది టచ్ ఫోన్ ఒకటి ఉంది. అలాగే పండు ఇంటర్ అప్పుడు ఒక ట్యాబ్ వాడింది. ఆ ట్యాబ్ మంచిదేనండి, కొత్తగానే ఉంది, అది అట్లనే ఉంది. మేము అంటున్నాం దాంట్లో ఒక సిమ్ వేసి ఇక్కడ ఉంచుతామమ్మా, వీడియో కాల్ చూడండి లేదా వీడియోస్ చూడండి మేము చెప్తాం అని అంటే అస్సలు వినట్ల. మాకు ఈ బుడ్డ ఫోనే వాడటం రావట్లే, ఇక వాటిని ఆడ వాడతాం అని అంటారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, పాపం అమ్మ ఫోన్ ఎవరికన్నా చెయ్యాలంటే ఆల్రెడీ మనోళ్ళందరి పేర్లు మేము ఫీడ్ చేసే ఉంచాం, కానీ పేర్లు వాళ్ళకి అర్థం కాదు కదా. ఒక బుక్లో పేర్లన్నీ రాపించుకుంటుంది అనమాట. ఎట్లంటే ఆ పేర్లు కూడా తెలియదు. ఫస్ట్ పేజ్లో పెద్ద అక్క వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు, అలాగే సెకండ్ పేజ్లో చిన్న అక్క వాళ్ళు, చిన్న అక్క వాళ్ళ పిల్లలు, థర్డ్ పేజ్లో మేము మా పిల్లలు, అట్లా సంఖ్యను బట్టి పెద్దవాళ్ళు, నడిపివాళ్ళు, చిన్నవాళ్ళు, ఇట్లా వాళ్ళ పిల్లలు అని నెంబర్లు వేయించుకుంది. ఇక ఆ నెంబరు ఎవరికైతే ఫోన్ చేయాలనుకుంటుందో చూసి మరి ఆ ఫోన్లు చేసి ఇచ్చిద్దనమాట. అలాగే నాన్నకు కావాల్సిన వాళ్ళవి కూడా కొంతమంది ఆ పేర్లు రాశారు. ఇక పని ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఒక అతనికి ఫోన్ చేసి పని ఉంది లేనిది తెలుసుకున్నాడు. ఇక నానేమో ఆ పనికి వెళ్ళబోయేసరికి ఒకసారి పొలానికి వెళ్ళి పొలం చూసుకొని వచ్చి మళ్ళీ వచ్చేసరికి అమ్మ అన్నమో లేదంటే టిఫినో రెడీ చేసి ఉంటుంది. వచ్చిన తర్వాత ఆ టిఫిన్ చేయటం కానీ అన్నం తినటం కానీ లేదా అన్నం క్యారేజీ కట్టుకొని వెళ్ళటం కానీ ఇంకా పనికి వెళ్తాడు అనమాట.
అదండి నాన్న రోజు చేసే పని. మళ్ళీ పనికి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆ కూరగాయల చెట్లల్లో కలుపు తీయటం, లేకపోతే నీళ్ళు పెట్టటం, మొక్కలు నాటడం, విత్తనాలు పెట్టడం ఇలాంటివి చేస్తారు. ఇక నాన్న అటు వెళ్ళిన తర్వాత మేము బట్టలు ఉతికేసి ఆరేస్తున్నాము. అమ్మకి అప్పుడప్పుడు మాత్రమే ఇలాంటివి కొంచెం రిలీఫ్ అన్నమాట. మీరు చూస్తూనే ఉంటారు అమ్మ ఎట్లా నడుస్తుందో. మోకాలు నొప్పి అండి, మోకాలు ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ నడిచిద్ది. పాపం అప్పటికి చాలా మందులు వాడుతూనే ఉన్నారు, ఎక్కడెక్కడ మందులు వాడుతూనే ఉన్నారు. కానీ నాకు అనిపిస్తుంది ఇక ఆ మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత అంత తొందరగా తగ్గవేమో ఎన్ని మందులు వాడినా.
నాటు
మందులు వాడింది కొన్ని సంవత్సరాలు, ఇంగ్లీష్ మందులు వాడింది కొన్ని సంవత్సరాలు, ఆయుర్వేదం కూడా వాడింది. అస్సలు ఎన్ని మందులు వాడినా ఇక ఆ మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గలేదు. అవి ఇప్పటి నుంచే కాదు, చాలా సంవత్సరాలు అవుతుంది ఆ మోకాళ్ళ నొప్పులు వచ్చి.
అయినా
అలా కుంటుకుంటూనే పొద్దస్తమానం ఏదో ఒక పనులు చేస్తానే ఉంటుంది. ఏం చేస్తామండి, పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎప్పుడో పండక్కో పబ్బానికో ఇలా రావడం తప్పితే అచ్చం ఇక్కడికొచ్చి ఉండలేం.
పోనీ
వాళ్ళని అక్కడికి రమ్మంటే రారు. ఏమంటారంటే మాకు చేతనైనంతకాలం మేము చేసుకుంటాము, మాకు అస్సలు చేత కావడం లేదు అన్నప్పుడు ముగ్గురు దగ్గరికి వస్తాం, అప్పుడు చూసుకుందరు అని అంటుంటారనమాట.
మీ
పుట్టింటికి వచ్చామంటే ఇక వచ్చి పోయేవాళ్ళు దారిలో ప్రతి ఒక్కళ్ళు మందలిస్తానే ఉంటారు. అరే బుజ్జి ఎప్పుడొచ్చినవురా, ఎప్పుడొచ్చినవురా చిన్న బుజ్జి, ఎప్పుడొచ్చినవురా చిన్నోడా అని మందలిస్తూ ఉంటారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను చిన్నదాన్ని కదా, అందరూ చిన్నోడా చిన్న బుజ్జి అని పిలుస్తారు. పేరు పెట్టి ఎవరో పిలవరు. అసలు నన్ను అడిగితే అసలు నా పేరు కొంతమందికి తెలుసా తెలియదా అన్నట్టు ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు చిన్నోడా చిన్న బుజ్జి, ఇంక ఇదే తప్పితే పేర్లు పెట్టి ఎవరో పిలవరు. ఇక బట్టలు ఉతికేయటం అయిపోయిన తర్వాత ఇల్లు ఊడుస్తున్నాను. ఇక్కడ టీవీ లేదు చూసారా, గమనించారా? టీవీ పాడైపోయి ఇప్పటికి 2 నెలలు అవుతుంది. అసలు నాన్న టీవీ బాగు చేపియొచ్చు కదా నాన్న అంటే, అరే అది లేకుండా ఉంటేనే బాగుందా, టీవీ ఉన్న కాడ నుంచి పని చేసి వచ్చి కూడా ఎక్కువసేపు దాన్ని చూడాల్సి వస్తుంది, అదే టీవీ లేకపోతే హాయిగా ఒక అర్ధగంట అన్నా పడుకుంటున్నా అని అంటాడు. మళ్ళీ ఒక్కోసారి అంటాడు సినిమాలు చాలా బాగున్నాయి రా.
నాన్నకి
బాగా ఇష్టం అండి కృష్ణంరాజు, మోహన్ బాబు, కృష్ణ వీళ్ళ సినిమాలు అంటే చాలా ఇష్టం అంటుంటాడు అనమాట. మళ్ళీ టీవీ లేదుగా వాళ్ళ సినిమాలన్నీ చూడకుండా అవుతుందిరా అంటాడు. అలా అంటుండే తప్పితే టీవీ రిపేర్ చేయించట్లే. ఇక దీపావళి ముందు రోజే మా వారు వచ్చి టీవీని తీసుకొచ్చారండి రిపేర్ చేయించడానికి. ఏదో పిక్చర్ ట్యూబా ఏదో పోయిందన్నారు. అదే పండగ కదా ఒక 2 రోజుల్లో ఇస్తున్నారట. అందుకే టీవీ పెట్టే దగ్గర ఖాళీ ప్లేస్ ఉందనమాట. వెళ్తున్న స్కూల్ వ్యాను మా పిల్లలు చదువుకున్న స్కూల్ వ్యానేనండి. అప్పట్లో మా పిల్లలు చదువుకున్న టైంలో వ్యాన్ ఇలా లోపలికి వచ్చేది కాదు, అంత దూరాన రోడ్డు మీదే వెళ్ళేది. మా పిల్లలు ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే చాలా దూరంలో దిగి నడిచి వచ్చేవాళ్ళు, లేదా నాన్న టైంకి ఉంటే వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు.
మా అమ్మ
ఇప్పుడు అంటుంది అప్పట్లో కూడా వ్యాన్ లోనికి వచ్చినట్టయితే పిల్లలు చక్కగా ఇక్కడ దిగేవాళ్ళే, ఇప్పుడేమో లోనికి వస్తుందని. అప్పుడేమో మా పిల్లలు చదువుకున్న టైంలో ఈ ఊరు పిల్లలు ఎక్కువగా స్కూల్కి వెళ్ళలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలామంది వెళ్తున్నారు కాబట్టి వ్యాన్ లోనకి వస్తుంది. ఇక నాన్న పొలానికి వెళ్ళాడని చెప్పాను కదా, నాన్న వచ్చేసరికి చట్నీ చేసి ఇడ్లీ రెడీగా ఉంచుదామని చట్నీ చేసి ఇడ్లీ పొయ్యి మీద పెట్టేశాను. ఇక సామాన్లు ఆటో వచ్చిందండి, స్టీల్ సామాను, రాతిని సామాను అన్నీ. అమ్మ ఇడ్లీ పాత్ర తీసుకుందామని చూసింది, కానీ బేరం కుదరలేదు, ఇంట్లోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇడ్లీ వేసిన ఇడ్లీ పాత్ర మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ కొనిపెట్టిందంటండి 30 రూపాయలకి. అది కూడా వాళ్ళ అమ్మమ్మ 3 రోజులు ఏమో శనక్కాయలు కోయటానికి శనగ చేనుకి కూలికెళ్ళి, కూలంటే అప్పట్లో డబ్బాలు లెక్కలు కోసేవాళ్ళు, ఆ వచ్చిన డబ్బులు పెట్టి ఆ ఇడ్లీ పాత్ర కొనిపెట్టిందంట. అదైతే అంత సతికి సతికి సొట్లు పడిపోయినాయి. దాన్ని మారవాలని చూసింది కానీ బేరం కుదరలేదు. ఇక మా వారు పొద్దు పొద్దున్నే పత్తి కాటా వేయటానికి వస్తున్నారని వెళ్ళారని చెప్పాను కదా, పత్తి కాటా వేశారు. ఇక మళ్ళీ నన్ను తీసుకెళ్ళటానికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇక మేము కూడా బయలుదేరాం. వర్షం అయితే పడుతూనే ఉంది. ఇక లియోగాడు బండి మీద ఉన్నాడు కదా, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారనమాట, భలే కూర్చుందన్నట్టుగా వాడికి వెళ్ళి చూస్తున్నారు.
వాళ్ళు
వీళ్ళు చూస్తున్నారనే కాదులేండి, వాడి దర్జా కూర్చునే దర్జా కూడా అంతే ఉంటుంది అనమాట. అందరూ వాడికి వెళ్ళి చూసుకునేటట్టు చేస్తుంది, అంత అందంగా కూర్చుంటుంది. ఇక ఇంటికి వచ్చేసామండి. ఇక ఇంటికి వచ్చాక వీడిని ఆపే పనే లేదు. ఇల్లంతా తిరిగి మేము చూసుకుంటామో చూసుకోమో కానీ వీడు మాత్రం కంపల్సరీగా చూసుకుంటాడు అనమాట. ప్రతి అణువు అణువు కూడా మొత్తం తిరిగి ఉరుకులు పెడతాడు. మేము అసలు ఇంట్లోకి వెళ్ళిన దాకా వాడు ఆగితే కదా, వాడికి ఇంకో 2 చేతులు, 4 కాళ్ళు కాకుండా 2 చేతులు ఉన్నట్టయితే మాకంటే ముందే గేట్లు తీసేసి తలుపులు తీసేసి చక్కగా ఇంట్లోకి వెళ్ళిద్దేమో. 4 కాళ్ళు కాబట్టే ఆగుతుండు అంతంత మాత్రం. ఒకసారి చూడండి, తలుపులు తీసిందాక ఆగుతున్నాడు. ఒకసారి వాడికి వెళ్ళి చూడండి, అసలు ఎంత ఆతృతగా ఉన్నాడంటే ఇంట్లోకి పోవాలని.
ఆతృతగా
అది చూడండి, మాకంటే ముందే వెళ్ళిపోతుండు. మళ్ళీ వెళ్ళినోడు ఆడ ఒక్కచోట కూర్చోడండోయ్, వెళ్ళి ఇల్లంతా కూడా 2-3 రౌండ్లు వేస్తాడు. ఆ గదిలోకి, ఈ గదిలోకి, వంటగదిలోకి. బయట నుంచి వచ్చినప్పుడు రాగానే కొద్దిసేపు అని అట కదలకుండా కూర్చోడు. కాకపోతే ఇప్పుడు ఇట్లా బయట నుంచి రాగానే ఒక 5 నిమిషాల పాటు అటు ఇటు అటు ఇటు ఉరుకులు పెట్టి అప్పుడు కూర్చుంటాడు అనమాట. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేశానండి. ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచేసి కొద్దిగా బట్టలు ఉంటే వాటిని ఉతికేసేసుకొని గిన్నెలు కడిగేసుకొని దేవుడి సామాను కడిగేసి కూరలు అన్నం అన్నీ రెడీ చేసుకొని తినేసి స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా కడిగేసాను. అదంతా వీడియో పెడితే మరీ మీకు కూడా బోరు కొట్టిద్దని ఎక్కువగా అదంతా తీయలేదు. పని అయిపోయింది, ఇంతటితో వీడియో కూడా అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.